తాగుతావా?
ఈరోజు అయితే ఇంకా ఖుషీకి అయితే స్కూల్ లేదండి, ఇంక ఇంటికాడే. నాకైతే ఉంది.
మీకు స్కూల్ ఉందా?
పని ఉంది. కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు తోటకూర ఫ్రై చేస్తాను మనసు.
ఇది ఎలా వండినా ఫ్రై లాగే ఉంటుంది.
అదేంది?
ఈ తోటకూరే అంతే. ఏం చేస్తున్నా?
అటు లేకపో, అటు రుద్దకూడదట. పా అటు పారు పోయి.
ఇసుకిచ్చిద్ది ఇంక ఈరోజు మొత్తం.
స్కూల్కి వెళ్తేనే హ్యాపీగా ఉంది నీకు?
మరి ఆగం చేస్తుంది మొత్తం.
అయ్యి అయిపోయినా అన్నావు, అన్ని తెచ్చినట్టే. అదైతే సాల్ట్ షుగర్ అయిపోయింది అప్పుడు అది.
షుగర్.
ఇంకోటి లేదా ప్యాకెట్?
ఈ మంత్ వస్తాయిగా, తీసుకురా వెళ్ళి.
అవును అసలు.
స్టోర్.
రేపు పొద్దున్న వెళ్తాలే, ఇప్పుడు టైం లేదు. ఖుషిగా. ఎన్ని అట్లు తేవాలి?
మూడు.
మూడా?
నేను కడతా, ఇచ్చిపో.
ఆహా, అది కొత్తది రాపించుకోవాలి అందుకు.
కార్డా?
ఆ.
రాస్తారు ఏముంది, అలా తెలిసి ఎంత ఇస్తుంది.
కాదు కాదు, అన్ని కాదులే.
మరి ఇంకేంటి, వాళ్ళే రాసిస్తారు ముందే.
ఖుషి, బియ్యం తీసురా పో కోళ్ళకి. కొంచెం తీసురా, ఎక్కువ తేమాకు. అటే ఇటే మాకు అటే ఖుషి కంటే.
ఈ బియ్యమే తింటున్నాయి. లేవు. ఉన్నాయి వస్తే అమ్ముతారు. తీసుకురావాలి, ఈ నెల తీసుకురావాలి వెళ్ళి.
రేపు వెళ్ళాలి, రేపు వెళ్ళాలి. పా పడదాం.
తీసుకెళ్ళి హాస్పిటల్లో చూపించిద్దాం.
ఏ అట్టు ఖుషికి అట్టు తీసురానా?
ప్లేట్ పూరి, ఒక ప్లేట్ అట్టు.
పూరి అవట్ల, నిదానం, అట్టు తీసుకొస్తాను.
ఇప్పుడు అంత టైం ఏమైంది? 7:30 నేను.
ఇక్కడ వాళ్ళు చేయట్లా, లేట్ అవుతుంది అందుకని.
అయితే రెండు దోశలు.
అయిపోయినట్టేనా?
తిప్పు ఫస్ట్, తిప్పినా
ఈ గట్లు తెచ్చాను తినండి. నేను పెడుతున్నా ఇక్కడ.
ఓయ్ ఖుషి, ఏం చెప్పాను?
ఏందంట?
కొడుతుంది.
ఏయ్ కొట్టకూడదు.
ఆడుకోండి.
గేట్ వేయండి. గేట్ వేసినాక ఆడుకోండి. ఇట్రా గేట్ ఇట్రా ఖుషి రా. గేట్ వేసి ఆడుకోండి. బా సరే సరే, మెల్లగా గడేయండి, ఇద్దరేయండి. అది ఆడుకోండి, కదలకుండా కూర్చో. చెప్పు, చెప్పు అమ్మాయికి. సరే, ఎవరో ఒకరు కూర్చోండి. ఎవరో ఒకరు చెప్పండి ఏమైంది.
ఫస్ట్ నిస్సి, నిస్సి పెద్దది కాబట్టి నిస్సి ఫస్ట్. మరి నువ్వు చెప్పు.
కానీ
నువ్వెవరితో ఆడుకోవు సరిగ్గా అసలు. తినండి. హాయ్ చెప్పు ఖుషి, హాయ్ చెప్పు. <laughs> తినండి, తిని నిస్సి హాయ్ చెప్పు. చాలా బాక్స్ పెట్టాలి.
లేవా స్టాండర్లో? లేవుగా. పనికి వెళ్ళి అయితే ఇప్పుడు వస్తున్నామండి. వచ్చేటప్పుడు అయితే మా వాడు కూరగాయలు తెచ్చుకుంటున్నాడు. ఇప్పుడు టైం వచ్చేసి 6:40 అవుతుంది. వచ్చేటప్పుడు అయితే ముబ్బు పట్టింది బాగా. ఇటు వాన పడిద్దాం అనుకున్నాం, వాన ఏం పడలే.
ఇక్కడ ఆగాము, మనోడు కాబట్టి ఎవరో తెలిసిన వాళ్ళు ఉంటే మాట్లాడుతున్నాడు వెనక. కూరగాయలు తీసుకొచ్చాడు, నేను మొన్న తీసుకొచ్చాక మనకు అవసరం లే. ఇదో మనం వాడే బ్యాగ్, పని బట్టలు. ఏటీఎం మెడపెట్టా? ఇది అర కేజీలు ఉండవా? ఉంటాయి అనుకున్నాను. ఇవి బాగుంటుంది ఇడ్లీ రావట్ట. ఏం దుంప ఒకటని ఉంది. మరి ఉల్లిపాయలు నిన్న మొన్న ఎవరు ఇవాడు?
అత్తయ్య.
అదే ఆడిది ఈరోజు అది కింద సీసా. ఇందాక ఆడ ఉండాలి, ఆడ తీసేవాడిని.
అదే తీసి ఇక్కడ పెట్టా, ఇచ్చేద్దామంటే అత్తయ్య లేదంట.
ఏముండేది రండి. ఏంది ఇది? దుంపల కూర. ఎందుకు అంత ఇద్దరికేగా?
నీకే.
బెల్లం ఉందా? బెల్లం తీసుకో. ఖుషీకి ఇచ్చాగా. రావా? మరి కూలింగ్ నీళ్ళు ఎందుకు తాగుతున్నా? ఖుషి రా. దా, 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 దా. ఏది తాగా? మామూలు నార్మల్ తాగావా? సరే, కూలింగ్ తాగమాకు. తాగితే అంట డాక్టర్ గారు ఇంజక్షన్ పడుతానంట కదా. దా, విక్స్ రాసుకుందురా. దా, విక్స్ రాసుకున్నాక స్నానం చేద్దామా? ఖుషి is good girl అన్నారంట స్కూల్లో.
ఖుషి అయితే అసలు మాట వినదంట. వాళ్ళ అమ్మ పొద్దున ఎట్ట కొట్టింది ఖుషిని. మన కొడుకులు అసలు చక్కగా మాట వింటున్నారు.
దా వెళ్ళు.
బండి
టైం ఎంత? అబ్బో, 7:40 అయిందిగా. వేడి నీళ్ళు ఉన్నాయా? చన్నీళ్ళు పోసుకుంటా. ఈరోజు ఎండ వేసిందిగా, చన్నీళ్ళు పోసుకుంటాలే.
బకెట్.
బకెట్, పెద్ద బకెట్.